వస్తున్నాయి లోగోస్. మెట్పల్లి సబ్ డివిజన్లో గల ఆరు మండలాల ప్రజలందరికీ నమస్కారాలు. నేను కొత్తగా చార్జ్ తీసుకున్న మెట్పల్లి డిఎస్పీగా. మా ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానమైన అంశాలు ముఖ్యంగా ఈ లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడము, స్ట్రిక్ట్గా ఉండడము, ప్రాపర్గా ఉండడము, ఏదైనా కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకునేటట్టు మా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అందరికీ అందుబాటులో, ప్రజలకు ఇమీడియట్గా వాళ్ళకి సేవలు అందించడానికి. అదే విధంగా గాంజాకు సంబంధించిన ఎన్డీపీఎస్ యాక్ట్కి సంబంధించి కూడా చాలా సీరియస్గా ఉంటుంది. వాటి మీద కూడా మేము ఖచ్చితంగా ఫర్మ్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా పౌరులకు సంబంధించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఏదైతే మన కాన్స్టిట్యూషన్ కల్పించిందో వాటిని కాపాడడానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు అదేవిధంగా సహకరించాలని, చట్టబద్ధమైన కార్యక్రమాలు చేయడానికి అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం.